Hi friends, అందరూ లోన్స్ ఇస్తున్నారు కదా అని తీసుకుంటున్నారు, బట్ EMI పే చేయడంలో ఫెయిల్ అవుతున్నారు. EMI పే చేయడంలో ఫెయిల్ అవ్వకూడదంటే మనం ఎలాంటి రూల్స్ ఫాలో అవ్వాలో we will discuss. First, మనకు ఒకవేళ హోమ్ లోన్ ఉన్నట్టయితే హోమ్ లోన్ EMI అనేది మన శాలరీలో థర్టీ త్రీ పర్సెంట్ కంటే మించకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, నా శాలరీ థర్టీ థౌజండ్ అనుకుంటే like thirty three percent nine thousand five hundred అనేది మన EMI అయి ఉండాలి. ఓకే, సెకండ్, carloan ఉన్నట్టయితే మంత్లీ శాలరీలో ఫిఫ్టీన్ పర్సెంట్ కంటే మించకూడదు. అంటే థర్టీ థౌజండ్ శాలరీ అనుకో, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కంటే EMI ఎక్కువ ఉండకూడదు. Then third, personal loans. Always we take personal loans, right? In this personal loans, salary monthly శాలరీలో personal loan EMI అనేది టెన్ పర్సెంట్ కంటే మించకూడదు. లేదు, ఈ home loan, car loan, personal loan ఈ మూడు ఉన్నట్లయితే మన మంత్లీ శాలరీలో థర్టీ ఫైవ్ పర్సెంట్ కంటే మించకూడదు. ఒకవేళ మించినట్టయితే, లైక్ సా జాబ్ లేనప్పుడు, ఫైనాన్షియల్ ప్రాబ్లం వచ్చినప్పుడు we are unable to pay E M I, it will affect our CIBIL score and everything.